ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడ్డాయని చెప్పి సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్ పేపర్లలో కావచ్చు బాగా వార్తలు వస్తున్నాయి. నిజంగా నాకైతే సిగ్గు అనిపించింది. మీ జీతాలు మీకు పడితే కూడా అది మీకు ఒక న్యూస్ అయింది, ఒక పెద్ద న్యూస్ అయింది, శుభవార్త అయింది. అంటే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఎంత దిగజారిందో మనం అర్థం చేసుకోవచ్చు. వాట్సాప్ గ్రూప్లల్లో, టెలిగ్రామ్ గ్రూప్లల్లో చాలా సంతోషంగా ఈరోజు నాకు జీతాలు పడ్డాయని చెప్పి ఆనందంగా మెసేజ్లు పెడుతున్నారు. అంటే నెల రోజులు అయిన తర్వాత నువ్వు పనిచేసినందుకు నీ జీతం నీకు ఇస్తే కూడా ఇంత ఆనందపడుతున్నావు అంటే గత కొద్ది నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, ఒక ప్రభుత్వ ఉద్యోగ పరిస్థితి ఎంత దిగజారిందో అర్థమవుతుంది. సో దానికి సంబంధించి ఒక వార్త వచ్చింది, చూద్దాం. మీరు ఒకసారి వీడియోని లైక్ చేయండి. చాలా నెలల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు ఫస్ట్ తారీఖునే జీతాలు పడ్డాయి. న్యూ ఇయర్ సందర్భంగా 1వ తేదీ సెలవు దినం కావడంతో 2వ తేదీ ఉదయం 10 గంటల లోపే ఉద్యోగుల బ్యాంక్ ఖాతాలో శాలరీలు పడడం వారి మధ్య హాట్ టాపిక్గా మారింది. చాలా కాలం తర్వాత సకాలంలో జీతాలు పడ్డాయని సంతోషపడ్డారు. కొన్ని డిపార్ట్మెంట్ల జిల్లాల్లోని ఉద్యోగులకు 2వ తేదీన పడకపోవడంతో రానున్న 2-3 రోజుల్లో పేమెంట్లు జరుగుతాయని ఉన్నతాధికారుల నుంచి మెసేజ్ వెళ్ళింది. గతంలో ప్రభుత్వ ఉద్యోగులకు టంచన్గా ఫస్ట్ తారీఖునే జీతాలు పడే ఆనవాయితీ ఉన్నప్పటికీ గత ప్రభుత్వంలో మాత్రం ఫస్ట్ వీక్ నుంచి థర్డ్ వీక్ మధ్యలో పడుతుండడంతో నిర్దిష్టంగా ఏ రోజు జమ అవుతాయో తెలియని అనిశ్చితి నెలకొన్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత మొదటి నెలలోనే శాలరీలు 2వ తేదీన జమ కావడం ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఒరవడి ఇకపైన కూడా ఇలాగే కొనసాగితే ఈఎంఐ పేమెంట్లకు ఇబ్బంది ఉండదని బ్యాంకులకు సమాధానం చెప్పుకొని బతిమాలుకోవాల్సిన అవసరం ఉందని ఉద్యోగులు అభిప్రాయపడ్డారు. ఇదే విషయం సచివాలయంలోని శాఖాధిపతులు, కార్యదర్శుల వరకు చేరింది. వచ్చే నెల నుంచి ఫస్ట్ తారీఖునే శాలరీలు బ్యాంక్ అకౌంట్లలో జమ అయ్యేలా చూస్తామని ముఖ్యమంత్రితో పాటు పలువురు మంత్రులు, ఆర్థిక శాఖ ఉన్నతాధికారుల నుంచి స్పష్టత వచ్చిందని మౌఖికంగా ఉద్యోగులకు వివరణ ఇచ్చారు. ఈ నెల 2వ తేదీన శాలరీలు జమ కాని ఉద్యోగుల విషయంలో ప్రతిరోజు డిపాజిట్ చేసే ప్రాసెస్ జరుగుతుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ 5వ తేదీ కల్లా జీతాల పేమెంట్లు కంప్లీట్ చేసేలా యాక్షన్ ప్లాన్ సిద్ధమైనట్టు వివరణ ఇచ్చారు. వచ్చే నెల నుంచి ఫస్ట్ తారీఖునే జమ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయం జరిగిందని, 1-2 నెలలు ఇంప్లిమెంట్ కాకుండా కొత్త ఫైనాన్షియల్ ఇయర్లో ఏప్రిల్ నుంచి తప్పనిసరిగా 1వ తేదీని ఉద్యోగులందరికీ బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయని సచివాలయ అధికారులు భరోసా కల్పించారు.
ఎన్నికల సమయంలో మాట ఇచ్చినట్లుగానే శాలరీలను 5వ తేదీలోపే జమ చేస్తుండడంతో ప్రభుత్వం మీద నమ్మకం పెరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గడ్డుగా ఉన్న గత ప్రభుత్వ తీరుతో దయనీయంగా మారిన ఉద్యోగుల విషయంలో సానుకూలంగా వ్యవహరించడం ఎంప్లాయీస్ మధ్య చర్చకు దారితీసింది.